Common man voice మీ నందం. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు welcome. మనం ముఖ్యంగా చూస్తే చంద్రబాబు తప్పిదం వల్లే బాల్ ధమాల్ అంటే మన పోలవరం డ్యాముకి సంబంధించి ఆ డయాఫ్రామ్ వాల్ చంద్రబాబు గారి తప్పిదం వల్ల జరిగిందని చెప్పి చెప్పుకొచ్చినారు సాక్షి పేపర్ వాళ్ళు. ఆ తర్వాత రాకెట్ ప్రయోగం విజయవంతంగా జరిపినట్టు ఒక వార్త, భావోద్వేగానికి పట్టం అంటూ ఈ మన సినీ పరిశ్రమకి ఇచ్చిన అవార్డులకు సంబంధించింది అది. పక్కా స్క్రిప్టు దోపిడీ కిక్కు, ఈ సాక్షి ఇచ్చిన ప్రధానమైన వార్తలు. పెట్టుబడి సాధనకు ప్రత్యేక టాస్క్ ఫోర్సు అంటూ అటవిక రాతలు అని సాక్షి పేపర్ మీద రాసిన కథనం ఇది. సస్పెన్షన్ వేటు మధుసూదన్ రెడ్డి మీద. దక్షిణాది వెండితెర దగదగలు ప్రజాశక్తిలో చాలా పెద్ద హెడ్డింగ్తో రాశారు దాన్ని. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగార, పోలవరం సత్వర పూర్తికి నిధులు, గేటు అమెరికాలో తొలి అడుగు, ఆంధ్రజ్యోతి జర్నలిస్టు వెంకటేష్కు MH అవార్డు, నర్సుపై అత్యాచారం ఇప్పటికే అట్టుడుకుతోంది. కోల్కతా నగరంలో జరిగిన డాక్టరు అత్యాచారం హత్య, ఈ తరుణంలో నర్సు మీద అత్యాచారం జరిగింది. ప్రైవేటీకరణ దేశానికే ప్రమాదం అంటూ సిఐటియు నాయకత్వంలో జరిగిన సభ, హేమలత గారు మాట్లాడుతున్నారు, జాతీయ కార్యదర్శి. ఇది ప్రధానమైన వార్తలుగా మనకి కొట్టొచ్చినట్టు కనబడే ప్రధానమైన వార్తలు. ఆ తర్వాత ముఖ్యమైన వార్త, మన రాష్ట్ర ప్రభుత్వం కేరళ వాయనాడుకి 10 కోట్లు విరాళంగా ఇచ్చారు. అది ప్రధానమైన వార్తగా ప్రజాశక్తిలో ఇవ్వడం జరిగింది. పోలవరం డ్యాముకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఉన్నాయని చెప్పి గతంలో అనేక సార్లు చెప్పుకురావడం జరిగింది. ఎందుకంటే దాదాపు 30 మీటర్ల నుండి 60 మీటర్ల దాకా ఇసుక ఉంది. ఆ ఇసుకని కట్టడి చేసి నీళ్లు ముందుకి వెనక్కి పారకుండా ఉండాలి అని చెప్తే అనుకుంటే అది లోతు లోపల డయాఫ్రమ్ వాల్ కట్టాలని చెప్పి అనుకొని దాదాపు దానికి ఆ గతంలో 450 కోట్లకు పైగా ఖర్చు పెట్టినారు. ఆ డయాఫ్రమ్ వాల్ 2018లో మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఇది కట్టడం జరిగింది. 2017-18లో ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ మీదుగా వరద ప్రవాహం జరిగింది.
కట్టిందేమో 2017కు ముందు కట్టినారు. ఆ తర్వాత అప్పుడు ఆ వరదలు రావడం, దాని ప్రభావము అప్పుడే ఆ ప్రభావం డయాఫ్రమ్ వాల్ మీద పడకుండా ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదన్న కమిటీ, మనకి అంతర్జాతీయ నిపుణుల కమిటీ మన రాష్ట్రానికి మన ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పిలిపించారు, మన చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు పరిశీలన చేసిన తర్వాత ఆ ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టలేదన్నట్టు చెప్పినట్టు ఆ సాక్షి పేపర్ చెప్పుకొచ్చింది. వరదల ఉధృతికే డయాఫ్రమ్ వాళ్ళు 693 మీటర్ల పొడవున దెబ్బతిన్నట్టు స్పష్టీకరణ. 2017లోనే ఎగువ దిగువ కాపర్ డ్యాములు పునాదులు, జెట్ గ్రౌటింగ్ వాళ్ళు నిర్మాణం. వరద ప్రభావం వాటిపై పడకుండా ఎలాంటి చర్యలు తీసుకొని టీడీపీ సర్కారు. 2018 వరదలకు ఎగువ కాఫర్ డ్యాంలో 260 మీటర్ల మధ్య దెబ్బతిన్న జెట్ గ్రౌటింగ్ వాల్ సామర్థ్యాన్ని పూర్తిగా పరీక్షించకుండానే 2018 డిసెంబర్లో ఎగువ దిగువ కాఫర్ డ్యాములు పనులు ప్రారంభం. అంటే పూర్తిగా ఈ డ్యామ్కి సంబంధించి కాఫర్ డయాఫ్రమ్ వాల్కి సంబంధించి సరైన మరమ్మతులు అవన్నీ చేయకుండానే పనులు మొదలుపెట్టినారు అనేది వాళ్ళు చెప్పుకురావడం. ఆ తర్వాత వాటిలో పూర్తి చేయలేక చివరకు ఇరువైపులా ఖాళీ ప్రదేశాలు వదిలేసి నాటి బాబు ప్రభుత్వం ఎగువ దిగువ కాఫర్ డ్యాములు ఖాళీ ప్రదేశాల గుండా
కుచించుకుపోయి.
కుచించుకుపోయి ప్రవహించిన గోదావరి. కుచించుకుపోయి ప్రవహించిన గోదావరి అంటే మామూలుగా విస్తృతంగా పారాల్సిన నీళ్లు తక్కువ ప్రదేశంలో పారే లోపల ఆ యొక్క డ్యామేజ్ అనేది ఏర్పడింది అనేది దాని అర్థము. దీని గుండా ప్రవహించిపోయి కుచించుకుపోయి ప్రవహించిన గోదావరి, దీనివల్ల వరద ఉధృతి పెరుగుతుందని తెలిసిన ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదు. దాంతో 2019 వరదలకు ప్రధాన డ్యాం నిర్మాణం ప్రాంతం ఇసుక దిన్నెల కోతకు గురై విధ్వంసం. డయాఫ్రమ్ వాల్ కోతకు గురైన 693 మీటర్లు పొడవున దెబ్బతిన్న వైనం, కోతకు గురైన దిగువ కాఫర్ డ్యాం. ఈ విధ్వంసానికి చంద్రబాబును చారిత్రక తప్పిదమే కారణమని గతంలోనే చెప్పిన నిపుణులు. గతంలోనే చెప్పినారంట, ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్తున్నారు. ఈ 5 ఏళ్లు పరిపాలించిన మన జగనన్న ఈ విషయం ఎక్స్పోజ్ చేసి లేకపోతే దాన్ని సరిచేసి అసలు నిర్మాణాన్ని వేగవంతం చేసి ఉండాలి కదా. 5 ఏళ్ళు ఎందుకు ఆలస్యం చేసినట్టు? ఈ 5 ఏళ్లలో ఈ సీజన్ అంతా పోగొట్టేసినట్టే కదా. ఆ డ్యామేజ్కి చంద్రబాబు నాయుడు గారే కూడా కారణం కూడా అనుకుందాం. అయితే 5 ఏళ్ళు ఏం చేశారు అనేది పెద్ద ప్రశ్న.
ఇది ఒక సీజన్ ఇప్పుడు ఒక సీజన్లోని డయాఫ్రామ్ వాల్ పూర్తి చేయాలని చెప్పేసి 2024 నవంబర్ 1 నుంచి 2025 జూలై 21లోగా పూర్తి చేయాలనుకున్నారు. పాత డయాఫ్రామ్ వాల్కి ఎగువన సమాంతరంగా కొత్తది నిర్మించాలి. కేంద్ర జలవనరుల జల సంఘానికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ అందజేసిందంట. పోలవరం విషయం మీదనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు నిన్న ఈ విషయం మీదనే ఢిల్లీలో ఉంటూ కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వినతి పత్రం ఇచ్చారు. వెంటనే జరిగింది. ఈరోజు ప్రధానమంత్రి గారిని కూడా కలుస్తారంట ఈ నిధులకు సంబంధించి. ఎందుకంటే ఇప్పటికే బాగా ఆలస్యం అయిపోయింది. ఈ యొక్క సీజన్లోనే ఈ డ్యాము డయాఫ్రామ్ వాల్ని ఇప్పుడుండే డయాఫ్రామ్ వాల్కి సమాంతరంగా ఇంకొకటి నిర్మించాలి. దాదాపు అది నిర్మించాలనే అంటే 990 కోట్ల దాకా అవుతుందని చెప్పి చెప్పుకొచ్చినారు. ప్రజాశక్తిలో మరో ప్రధానమైన వార్త, హర్యానా జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నికల నగారా. హర్యానాలో అక్టోబర్ 1న పోలింగ్, జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబరు 18, 25, అక్టోబర్ 1 తేదీల్లో అక్టోబర్ 4న ఓట్ల లెక్కింపు. జమ్మూ కాశ్మీర్ చాలా రోజులుగా ఎన్నికలు జరపకుండా రెండు రాష్ట్రాలుగా డివిజన్ చేసి ఇట్లా చేశారు. దానికోసం ఇప్పుడు ఎన్నికలు తీసుకురావడం జరిగింది. ఇప్పటికే జరిగి ఉండాల్సింది, కాశ్మీర్కి సంబంధించి జరగలేదు. ఇప్పుడు ఏదేమైనా కానీ ఎన్నికల యొక్క అసెంబ్లీ ఎన్నికలు ప్రారంభమైనాయి. నిన్నటి రోజు మన సినీ రంగం ప్రకటించిన అవార్డులకు సంబంధించి మన దక్షిణాది రాష్ట్రాల్లో వెండితెర దగదగలు అంటూ ఇచ్చారు. జాతీయ పురస్కారంలో విజయ్ బావటం, ఉత్తమ చిత్రంగా మలయాళీ అట్టం, ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, ఉత్తమ నటిగా నిత్యా మెనన్, మానసి పరేఖ్, నిత్యా మెనన్, మానసి పరేఖ్. 70వ చలనచిత్ర పురస్కారాల ప్రకటన. ఉత్తమ ప్రాంతీయ చిత్రం కార్తికేయలో ఈ ఒక సన్నివేశానికి ఇచ్చారంత ప్రాంతీయ చిత్రం. ఈ కార్తికేయ మీకు తెలుసు, చాలా పెద్ద ఎత్తున ఆడింది మన రాష్ట్రంలో. ఇది ప్రధానమైన వార్తలుగా ఈ చలనచిత్రాంగ రంగానికి మన దక్షిణ భారతదేశంలో ప్రాధాన్యత ఎక్కువగా పెరిగిందనే దానికి, మంచి సినిమాలు కూడా తీస్తున్నారు అనే దానికి నిదర్శనంగా ఉంది. అయితే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి మాత్రం నిరుత్సాహం, అంత పెద్ద అవార్డులు రాలా, మన సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అవార్డులు కూడా కనపడలేదు. దక్షిణ భారతదేశం మొత్తం ఈ 4 రాష్ట్రాలకు సంబంధించి మాత్రం మనం ఫోకసింగ్లో ఉన్నాం. ఆంధ్రజ్యోతి విలేకరి వెంకటేష్కు MH అవార్డు, మోటూరు హనుమంతరావు స్మారక ఉత్తమ జర్నలిస్టు అవార్డు ఆంధ్రజ్యోతి జర్నలిస్టు కారుసాల వెంకటేష్ ఎంపికయ్యారు. సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి అధ్యక్షతన నాగార్జున యూనివర్సిటీ జర్నలిజం విభాగంలో అధిపతి professor G Anitha, senior journalist Nalli ధర్మారావులతో కూడిన అవార్డు ఎంపిక కమిటీ వెంకటేష్ను ఎంపిక చేసింది. ఎంవిఎస్ శర్మ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆంధ్రజ్యోతిలోని నవ్య పేజీలో అప్పట్లో మా కోడ్ రప్సన్ ఎమ్మెల్యే అయ్యాక కూడా చెప్పులు కుట్టేవారు, చొరబాటుదారులు అనడంలో అన్యాయం వంటి శీర్షికలతో వెంకటేష్ కలం పేరుతో సాంత్వన్ రాసిన కథనాలు, ఇంటర్వ్యూలో మానవాసక్తి, సామాజిక ప్రయోజనాల్ని చక్కగా మేళవించారని అవార్డు కమిటీ అభిప్రాయపడిందని పేర్కొన్నారు. 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన కమ్యూనిస్టు నేత ఉప్పల మల్సూర్ గురించి ఇచ్చిన కుటుంబ కదంబం, తెలంగాణ సాయుధ పోరాటంలో కొరియర్గా సేవలందించిన అవధీష్ రాణి బహదూర్ గౌడ్ సోదరి మానవీయ మూర్తులను కొందరిని ఇంటర్వ్యూ చేశారని వివరించారు. అలాగే నేను ఒక ట్రాన్స్కు తల్లిని శీర్షిక కింద ఎలాంటి ఆంక్షలు హద్దులు లేని మాతృప్రేమకు నిలువెత్తు నిదర్శనమైన ముకుంద మాల గురించి, ఉద్యోగం విడిచిపెట్టి ఆదర్శంతో జట్టు కట్టిన పెరిగండ్ల పద్మజ, చదువుకొనలేని అమ్మాయిలకు కొండంత అండగా నిలిచిన తాటి సరోజ అని పరిచయం. ఇట్లా ఈ వెంకటేషు వార్తా కథనాల్లో జీవాన్ని పోసినారని చెప్పక తప్పదు. ఎందుకంటే MH అవార్డు ఇవ్వడం కూడా అదే ఉద్దేశం. సజీవంగా వాళ్ళని ఇంటర్వ్యూ చేసి దాన్ని రాతల్లో పెట్టడం ఆయనకి ఈ అవార్డు వచ్చింది కాబట్టి ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఢిల్లీలో నిర్భయ కేసు, ఆ తర్వాత కొన్నేళ్ల తర్వాత కోల్కతా నిర్భయ 2గా పేర్కొంటున్న మన డాక్టరు అత్యాచారం హత్య తర్వాత వెంటనే నర్సుపై అత్యాచారం, డ్యూటీ నుంచి ఇంటికి వెళుతుండగా ఘోరం, ఉత్తరాఖండ్లో ఆలస్యంగా వెలుగు చూసిన దారుణం. దేశంలో రాను రాను మహిళల భద్రత లేకుండా పోయింది. బయటకు వెళ్ళిన మహిళలు ఇంటికి క్షేమంగా తిరిగి రావడం ప్రశ్నార్థకంగా మారింది. ఇట్లా ఈ మహిళ ఇంటికి వెళుతుండగా ఈ డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్తుంటే అదే పనిగా దారి వెంబడి వెనకబడి ఆమెని ఒక పొదలోకి తీసుకెళ్ళిపోయి అత్యాచారం చేసి ఆమె ప్రశ్నించకుండా తిరుగుబాటు చేయకుండా ఆమె చంపేసి పొదలో వేసేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది.
వెంటనే ఇది ఆలస్యంగా బయటపడింది. ఆ మృతురాలి సోదరి పోలీసులకు ఫిర్యాదు చేయగా వాళ్ళు అదే పనిగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నెల 8వ తేదీన ఉత్తరప్రదేశ్లో ముఖమంతా బాగా చింద్రమై గుర్తుపట్టని విధంగా స్థితిలో ఆమె మృతదేహాన్ని కనుగొన్నారు. దాని మీద దర్యాప్తు చేసిన పోలీసులు నిందితుడిని రాజస్థాన్లో ఈ నెల 13వ తేదీన అరెస్ట్ చేశారంట. వాస్తవంగా ఈ కోల్కతా డాక్టర్ అత్యాచారం జరిగిన ముందు రోజు ఇది జరిగి ఉండాలి. అయితే బయట పడలేదు ఈ విషయము. వాడు అత్యాచారం చేసిన వ్యక్తిని ధర్మేంద్రగా గుర్తించడం జరిగింది. అతడు ఉత్తరాఖండ్లోని గదర్పూర్లో పనిచేస్తున్నాడని చెప్పి పోలీసు విచారణలో తేలిందని, 30వ తేదీ ఇంటికి వెళుతున్న నర్సును ధర్మేంద్ర అనుసరించాడు. ఒక నిర్జన ప్రదేశానికి వచ్చిన తర్వాత నర్సును బలవంతంగా పొదల్లోకి లాక్కెళ్ళాడని చెప్పుకురావడం జరిగింది. దారుణం. మహిళల మీద మరింతగా అత్యాచారాలు, హత్యలు అసలు రోజు రోజుకు పెరుగుతుంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా దీని మీద నిఘా ఉంచాలి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేకమైన దీనికి చట్టాలు తీసుకొచ్చి వాళ్ళని రక్షించడానికి గట్టిగా ప్రయత్నం చేయాలి. తుంగభద్ర డ్యాముకు సంబంధించి కొట్టకమైన గేటుని అమెరికల్లో నిన్నటి రోజు మంచి ఫలితం సాధించారు. మామూలుగా అయితే ఇది ఈ రాళ్లతో కట్టిన కట్టడము, దీంట్లో చాలా అమర్చడం ఇప్పటి వరకు అమర్చింది లేదంట. మామూలుగా ఇట్లా గోటు కొట్టకపోతే ఆ అమర్చడం చాలా కష్టం. అమర్చడానికి, గేట్ అమర్చడానికి గాడి గ్రూ పెడతారు, ఆ గ్రూలో నేరుగా దింపేవచ్చు. అయితే అట్లాంటివి ఇవి దీనికి ఏర్పాటు చేయలేదు ఈ డ్యామ్కి. అయితే మొదట కష్టం అనుకున్నారు, కానీ కన్నయ్య నాయుడు గారు ఇంకా నిపుణులు అందరూ కలిసి దీని మీద పెద్ద ప్రయత్నం చేసి ఆ గేటుని అమర్చడానికి ప్రయత్నం చేసి 2 పీసులుగా తయారు చేసి అమర్చేస్తారు. ఒకటి ఇప్పటికే దిగి రెండోది కూడా దింపుతున్నారు. మొత్తం 2 పీసులుగా దింపారు. మొత్తం 5 పీసులు తయారు చేశారు. దీన్ని దింపుతున్నారు. దానికి ఆ రెండు పక్కల గోడ గ్రూ లాగా ఆ పక్క ఒకటి ఈ పక్క గ్రూ లాగా తెంచేసి దాంట్లో దింపేయడం అనేది జరుగుతుంది. అట్లా ఇంకా 3 పీసులు దింపాల్సింది. ఇంకా 2 రోజుల్లో ఈ పని పూర్తి అయిపోతుందని చెప్పుకొస్తున్నారు. ఎప్పుడు ఇట్లాంటి డ్యాములకి ఇట్లాంటి ప్రయత్నం చేయలేదు. రాతి కట్టడాలకి ఇట్లాంటి సాఫ్ట్వేర్ వేయడం అనేది కాబట్టి మంచి ప్రయత్నం జరిగింది. పెట్టుబడుల మన రాష్ట్రానికి ఎక్కువగా వచ్చేదానికి దానికి సపరేట్గా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు మన ముఖ్యమంత్రి గారు. దానికి సంబంధించి ఒక ప్రధానమైన కథనం ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. ఇదే ప్రధానమైన వార్త. చైర్మన్ గా చంద్రబాబు, కో చైర్మన్ గా టాటా గ్రూప్ అధినేత చంద్రశేఖరన్. దేశ ప్రముఖ పారిశ్రామికవేత్తలకు చోటు, ఆయా రంగాల నిపుణులకు కూడా. అమరావతిలో సెంటర్ ఫర్ గ్లోబల్ లీడర్షిప్, విశాఖలో టీసీఎస్ డెవలప్మెంట్ సెంటర్, రాష్ట్రంలో ఎయిర్ ఇండియా విస్తరణ, సోలార్, టెలికాం, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు. టాటా చంద్రశేఖరన్తో సీఎం చర్చలు. సెప్టెంబర్ 17న లేలాండ్ పునఃప్రారంభం. అమరావతిలో లా యూనివర్సిటీ, ఇందులో అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ సెంటర్. పోలవరానికి త్వరగా నిధులు ఇవ్వండి, అది మనం మొదట అనుకున్నాము. క్యాంటీన్లు కోలాహలం, పేదల కూలీలు, కార్మికులు కళల్లో తిరిగి వచ్చిన తృప్తి. 99 క్యాంటీన్లు ప్రారంభం. ఇది ప్రధానమైన వార్తలుగా ఉంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ నందం.